నమస్తే, welcome to Telangana Realtors Association channel. ప్రస్తుతం మనతో Telangana Realtors Association state vice president Peddirajulu గారు ఉన్నారు. సార్తో మాట్లాడి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ప్రస్తుతం తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న సాధక బాధలు అంటే బాధకాలు, ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే తర్వాత ఎలా ఉండబోతుంది ముందు ముందు అనేది ఒకసారి చెప్తారా?
మేడం, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ రంగం చాలామంది ఊహించుకునే విధంగా ఏంటంటే మనకు వ్యాపారం తగ్గిపోయింది, రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా దెబ్బతిన్నది అనేది ప్రజలలో ఉన్నటువంటి నాడి. కానీ వాస్తవంగా ఆలోచిస్తే మనం అనుకున్నంత 0% మాత్రం లేదండి. సమస్య ఏమైందంటే ఇక్కడ మనకు ప్రజలు వాళ్ళ యొక్క అవసరాల కోసం మనం ప్రతి వ్యక్తిని ఆలోచిస్తే వాళ్ళకున్న వ్యక్తిగత అవసరాల కోసం కొనుగోళ్ళు, అమ్మకాలు జరుగుతున్నాయి. కాకపోతే ఒక 100 రిజిస్ట్రేషన్ జరిగేటువంటి ఒక ఆఫీస్లో ఒక 40 జరగవచ్చు, కొన్ని దగ్గర 30 జరగవచ్చు, కొన్ని దగ్గర 50% కూడా జరగవచ్చు. ఇది నిరంతర చర్య, ఒక్క రోజుతోనే ఆగిపోయేది కాదండి ఇది. సో అందుకోసం నిరంతరం జరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రజలు అనుకుంటున్నారు ఇది ఒక గవర్నమెంట్ మారిన తర్వాత పూర్తిగా పడిపోయింది అనేది మాత్రం వాస్తవం కాదు. మీరు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. నేను కీసర వెళ్ళేసి వచ్చాను మొన్న జస్ట్ 2-3 డేస్ బ్యాక్. అక్కడ దాదాపు జనము మామూలు పరిస్థితి కంటే ఆ రోజు ఎక్కువ ఉన్నారు. నేను ఇక్కడ ఏంటి కారణం, చాలా డల్ ఉంది కదా అని చెప్పి అడిగితే, లేదు సార్ ఇలా పంచమి తిథి అందుకోసం ఇలా చాలా వచ్చేసినాయి సార్ అంటారు. అంటే ప్రజలలో ఏంటంటే జనరల్గా ఒక మంచి రోజు, ఒక వాళ్ళకి కావాల్సిన ఒక తిథిని బట్టి కానీ ఒక వారాన్ని బట్టి కానీ అట్లా పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి. అది సహజంగా జరిగేటువంటి. ఇంకా సాధక బాధకాల విషయంలో కనుక వస్తే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో సమస్యలు ఎప్పుడు ఉంటూనే ఉంటుంటాయి. సమస్యలు ఎప్పుడు కూడా కేవలం ఈ ఒక్క రోజుతో ఇది అయిపోయింది అనేది కాదు. సమస్యలు ఎప్పుడు ఒక నాణానికి రెండో వైపు ఆలోచిస్తే సమస్యలు కూడా తప్పకుండా ఉంటాయి. ఆ సమస్యలను అధిగమించడానికి ప్రజలు కూడా కొంత చైతన్యవంతం కావాలి. ఎట్లా అంటే ఇప్పుడు సపోజు ఏదైనా ఒక ప్లాట్ తీసుకుంటున్నారు. ఒక ప్లాట్ తీసుకుంటప్పుడు దానికి కావలసిన ఏమేమి ప్రైమరీగా మనం ఆలోచించుకోవాలనో అవి కంపల్సరీ చూసుకోవాలి. కానీ ప్రజలు చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా ఈరోజు వాటికి కావాల్సిన మినిమం, ఇప్పుడు ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మనం ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాలనేది చాలామందికి తెలియదు. ఎంత దూరం పోయి ఆ డాక్యుమెంటు, వాళ్ళ సేల్ డీడు, ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన పేపర్సు అంతవరకే చూస్తున్నారు తప్ప మనం ఒక లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు దానికి మినిమం కావాల్సిన అర్హత ఉందా లేదా అనేది మనం కనుక అడ్వకేట్ వాళ్ళకి ఫీజు ఇచ్చి మనం కనుక ఆ లీగల్ ఒపీనియన్ తీసుకుంటే ఎలాంటి సమస్యలు లీగల్గా ఉండవనేది మాకు ప్రాక్టికల్గా జరిగినటువంటి అనుభవం.
ఓకే, ఇప్పుడు వ్యవసాయ భూముల గురించి రైతులు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు కదా, వాటికి మీరు ఏం చెప్తారు రైతులకి కానీ వ్యవసాయ భూముల గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఇక వ్యవసాయాల భూముల గురించి వస్తే మన రాష్ట్రంలో దాదాపు ఒక 6 లక్షల పైచిలకు సమస్యలు ప్రభుత్వం దగ్గర రికార్డ్ అయి ఉన్నాయండి. ఉదాహరణకు సాదా బైనామా అనేది ఒక గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు. రైతులు ఎప్పుడైతే గత 40 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం వాళ్ళు ఎప్పుడైతే గ్రామాలలో వాళ్లకు కేవలం ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి లావాదేవీలు జరిగేటప్పుడు కేవలం తెల్ల కాగితం మీదనే వాళ్ళ అమ్మకాలు కొనుగోలు జరిగేది. ఇది గత 40-50 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నటువంటి తంతు. రైతుల ఖాళీ మాట మీద నమ్మకం, వాళ్ళకున్న వ్యక్తుల మీద నమ్మకంతోనే ట్రాన్సాక్షన్స్ జరుగుతుండేటి. అలాంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ ఇప్పుడు రాను రాను భూముల విలువ ఎప్పుడైతే పెరిగిందో, భూముల విలువ పెరిగేసరికి రైతులకు కావాల్సినటువంటి లీగల్ పత్రాలు అంటే డాక్యుమెంటేషను రెవెన్యూలో కంపల్సరీ వీళ్ళ పేరు మీద పహానీ, తర్వాత ROR, తర్వాత వచ్చేసి పట్టా పాస్బుక్, ఇవన్నీ ఉంటేనే రైతుకు అధికారికంగా భూమి ఉన్నదనేది చట్టబద్ధం. కానీ అలా కాకుండా గతంలో కొన్నటువంటి ఈ తెల్ల కాగితాల మీద తీసుకున్నటువంటి ఈ లావాదేవీలన్నింటినీ కూడా చట్టబద్ధం చేయటానికి గత ప్రభుత్వం కూడా హామీ ఇచ్చినది. సాదా బైనామాల మీద కొన్న భూములన్నీ కూడా మీరు గవర్నమెంట్ వాళ్లకు అప్లికేషన్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. దాంట్లో దాదాపు 6 లక్షల మంది మన తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో అన్ని గ్రామాల నుంచి రైతులు దరఖాస్తులు చేసుకున్నారు. కానీ వాటికి ఈ రోజు వరకు కూడా ఎలాంటి దర్యాప్తు జరగలేదు. ఇది అత్యవసరంగా మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. దీని గురించి తప్పకుండా గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా కంపల్సరీ దీని మీద యాక్షన్ తీసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క సాదా బైనామాను అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కూడా గత పలుమార్లు మేము అభ్యర్థించటం, మంత్రులను కలవటం జరిగింది.
వ్యవసాయ భూముల పరిరక్షణ ఎలా సార్?
వ్యవసాయ భూముల పరిరక్షణ అంటే ముఖ్యంగా చాలామంది ఇందులో రకరకాల భూములు ఉన్నాయండి. జనరల్గా ఇప్పుడు మనం భూమి అందరికీ అవపడేది ఒకేలాగా అవపడుతుంది. కానీ దీంట్లో రకరకాల భూములు ఉన్నాయి. అసైన్డ్ భూములని, తర్వాత సీలింగ్ భూములని, తర్వాత ఫారెస్ట్ ల్యాండ్ అని, తర్వాత ఈ గవర్నమెంట్ ఇంతకుముందు ఎవరైతే ఈ సైనికులు ఉంటారు, మాజీ సైనికులు, వాళ్ళకి ఇచ్చిన భూమి, తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్కు, ఇవి కాకుండా అసైన్డ్ భూములలో కూడా చాలా రకాలుగా ఉన్నాయి. చెరువు శిఖమని, ఇవి రెవెన్యూ భాషలో పోతే మనకు దాదాపు ఒక 10-15 రకాల భూములు ఉంటాయి. భూములు చూడటానికి అన్ని భూములే అనుకుంటాం, కానీ దీంట్లో కొన్ని కొనుగోలు చేసే అర్హత ఉంటాయి, కొన్ని కేవలం ప్రభుత్వం నిరుపేదలకు కొన్ని భూములు ఇస్తారు, వాటిని కొంతకాలం తర్వాత మీరు చేసుకొని మీరు బతకండి అని చెప్పి గవర్నమెంట్ ఇస్తున్నారు. కానీ చట్టం ఇంకో పక్కన ఏం చెప్తుంది, 12 సంవత్సరాల కనుక మీరు భూమి కబ్జాలో ఉండి మీరు అనుభవించి తర్వాత మీరు అమ్ముకోవచ్చు అనేది కోర్టు కూడా ఒక చట్టం ఇచ్చినారు. సో ఇట్లా మనము ఏదైనా ఒక పరిరక్షణ గురించి ఆలోచిస్తే భూములను మనము ఏ భూమి ఇది దేనికి సంబంధించింది అనేది కంపల్సరీ కొనుగోలు చేసే ప్రతి ఒక్క రైతు కూడా ఈ భూముల మీద పూర్తిగా అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకోవాలంటే రెవెన్యూ సంబంధించిన పూర్తి భూమి కొనటానికి కావాల్సిన ఏ ఏ అర్హతలు ఉన్నాయి, అది దేనికి సంబంధించిన భూమి, భూమి కొన్న తర్వాత డబ్బులు అడ్వాన్స్ కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్ళేటప్పుడు చాలా సమస్యలు బయటకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే భూమి దాని యొక్క ఏ ఏ పద్ధతిలో ఉంది అనేది రైతులు చాలామంది తెలియక మోసపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా దీని మీద నిపుణులు ఉన్నారు. రెవెన్యూకి సంబంధించిన కొన్ని ఇప్పుడు గవర్నమెంట్కి ఎవరైతే సలహాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా కొన్ని విలేజ్లలో కొన్ని ఎడ్యుకేటివ్ సంబంధించిన రైతులకు ఒక శిక్షణ శిబిరాలు పెడుతున్నారు. ఇంకా కావాలంటే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా మనం ఒక అడ్వకేట్ దగ్గర సివిల్ సంబంధించిన మ్యాటర్ గురించి అడిగితే వాళ్ళు కూడా చక్కగా మనకు ఏ రకమైన భూములు ఉన్నాయి వాటికి సంబంధించిన పూర్తి పరిశీలన చేసే అవకాశం వాళ్ళు కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, పట్టణ ప్రాంత వాసులకి ఓపెన్ ఫ్లాట్ సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మీరేం చెప్తారు?
పట్టణ వాసులలో చాలామంది మన హైదరాబాదు రాష్ట్రము ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో 29 రాష్ట్రాల ప్రజలు కలిసి జీవించేది ఒక హైదరాబాద్ పట్టణం అండి. సో ఈ హైదరాబాద్ పట్టణానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది దేశంలోనే. హైదరాబాద్ పట్టణంలో అన్ని రకాల మనుషులు ఇక్కడ జీవిస్తున్నారు. వాళ్ళు ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, తమిళనాడు కావచ్చు, వాటెవర్. ఈ 29 రాష్ట్రాల ప్రజలు ఇక్కడ నివసిస్తున్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళ మదర్ టంగ్ వేరుంటుంది, వాళ్ళ లాంగ్వేజ్ వేరుంటుంది. మహారాష్ట్రలో అనుకోండి వాళ్ళకు మరాఠీ, తమిళ వాళ్ళు ఉంటే వాళ్ళకు తమిళ్.
అవును, మరాఠీ.
అట్లాగే ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి ఇక్కడ భూములు కొనటం అమ్మటం అనేది వాళ్ళకు ఒకవేళ భాషాపరంగా వాళ్ళకు ఇబ్బందులు ఉన్నా కూడా ఒక కన్సైన్ ఒక అడ్వకేట్ను కనుక కలిస్తే వాళ్ళకు ఏ భూమి కొనటం, ఏ భూమి వల్ల మనకు ఇబ్బందులు లేకుండా ఉండటం, ఏ భూములు డిస్ప్యూట్లో ఉంటాయి, ఇవన్నీ కూడా ఒక లీగల్ ఒపీనియన్ అంటే ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్తే దాని మీద పూర్తి సమాచారం అందిస్తారు. దానివల్ల వాళ్ళు మోసపోకుండా ఉంటారు.
ఓకే, ఫ్రీలాన్సింగ్ స్కీమ్ల వల్ల మోసపోయిన వినియోగదారులకి ఎలాంటి న్యాయం జరుగుతుంది?
మంచి ప్రశ్న మేడం ఇది. ఫ్రీ లాంచింగ్ అనేది ఈరోజు నేను ప్రతి ఒక్క వినియోగదారునికి నా రిక్వెస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఇదంతా మోసం అండి. ఫ్రీ లాంచింగ్ అనే పదమే మోసం. కానీ వినియోగదారులు ఏదో ఒక స్కీములకు ఆకర్షించబడి, ఏదో ఒక స్కీముకి ఆశపడి వాళ్ళకి ఇంత డబ్బు కడితే ఈ టైం లోపల ఒక కారు ఇస్తామనో, లేదంటే ఇంత డబ్బు ఈ టైంలో కడితే మీకు ఒక ఫ్లాట్ ఫ్రీగా ఇస్తామనో, ఇట్లా రకరకాలు బిల్డర్స్ కానీ ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన కొన్ని కంపెనీలు మట్టుకి తప్పకుండా ఒక మోసపూరితమైనటువంటి స్కీమ్ తప్ప దయచేసి ఏ వినియోగదారులు కూడా ఈ ఫ్రీ లాంచింగ్ అనేది 100% చట్టబద్ధత కాదు, ఇది నేరపూరితమైనటువంటి స్కీమ్. కాబట్టి దయచేసి ఇక ముందు ఎవరు కూడా ఫ్రీ లాంచింగ్ అనే పదం కనుక ఎక్కడైనా వినబడ్డా కూడా దయచేసి మా Telangana Realtors Association phone numbers ఇస్తాం మేము, వాటికి కాంటాక్ట్ చేయండి. అది 100% చాలామంది కొన్ని వేల మంది నష్టపోయి కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతున్నారండి. సో ఇక ముందైనా కూడా ఫ్రీ లాంచింగ్ అనే పదములో ఏ ఒక్క వినియోగదారులు కూడా కొనకూడదని మేము వాళ్ళ యొక్క శ్రేయస్సు కోరి, వాళ్ళ మేలు కోరి మేము చెప్తున్నాం మేడం. ఇది
రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగం గణనీయమైన అభివృద్ధి ఉంటుందా?
మేము ఇందాక చెప్పినట్టే మేడం, రియల్ ఎస్టేట్ రంగంలో మన హైదరాబాద్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏంటి ఆ స్థానం అంటే, దేశంలో ఒక్కొక్క ఏరియాని ఫర్ ఎగ్జాంపుల్ బాంబే తీసుకోండి, మనం మహారాష్ట్రలో మనము కింద భూమి కొనడానికి అవకాశం లేదండి. You go to upstair.
Okay.
భూమి కొనటానికి అక్కడ గ్రౌండ్ ప్లేస్ అనేది లేదు. Because of అదంతా కూడా సముద్ర ప్రాంతం, అతి తక్కువ భూమి కానీ అతి ఎక్కువ టెక్నాలజీ ఉంది అక్కడ, ఆ రెవెన్యూ ఉంది అక్కడ, బిజినెస్ ఉంది, కమర్షియల్ ఉంది, అదంతా కూడా ఒక బిజినెస్ హబ్.
జనాలు కూడా ఉన్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరు పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఇండస్ట్రియల్ వాళ్ళు కానివ్వండి, ఫిల్మ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, అక్కడ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఉపాధి కోసం, బిజినెస్ కోసం రకరకాల వృత్తుల వాళ్ళు అక్కడ చేరేసరికి అక్కడ ఉన్న తక్కువ భూమిలో ఎక్కువ మందికి అకామిడేషన్ ఇవ్వటం అనేది సాధ్యం కాదు. అందుకోసమే అక్కడ ప్రజలందరూ కూడా పై స్టేర్లు కొనుక్కోవటమే తప్ప గ్రౌండ్ ప్లేస్ అనేది లేదు.
ఓకే.
సో దాన్ని బేస్ చేసుకొని హైదరాబాద్కు ఇంకా 100 years సరిపోయేటువంటి ల్యాండ్ బ్యాంక్ ఉంది. So Hyderabad for ever is diamond. దాని విషయంలో అభివృద్ధికి ప్రతిరోజు కూడా అంచెలంచెలుగా ఎదుగుతుంది తప్ప ఏ రోజు కూడా హైదరాబాద్ డౌన్ఫాల్ కాదు. It is a Deccan పీఠభూమి. మీకు వాతావరణ రూపంలో అనుకోండి, లేదంటే ఈ యొక్క భూకంపాల రూపేణ అనుకోండి, ఏ రోజు కూడా హైదరాబాద్కు ఎలాంటి అపాయం లేదు. ఇది శాస్త్రీయంగా శాస్త్రజ్ఞులు పరిశీలించి చెప్పినటువంటి విషయం ఇది.
ఓకే. వినియోగదారులు ఫ్లాట్స్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
వినియోగదారులు ముఖ్యంగా చాలామంది వ్యాపారం చేస్తుంటారు, కొంతమంది వాళ్ళ సొంత గృహాల అవసరాల కోసం వెళ్తారు కొంతమంది. దీంట్లో ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సిన ప్రధాన అంశము, ఒక ప్లాట్ కొంటున్నాం లేదా ఒక ఇల్లు కొంటున్నాం లేదా ఒక విల్లా కొంటున్నాం, మినిమం దానికి ఫస్ట్ బేసిక్ ఏంటంటే మేడం, మనకు సేల్ డీడ్, రెండవది వచ్చేసి సేల్ వాళ్ళకి అంతకుముందు ఉన్నటువంటి లింక్ డాక్యుమెంట్, తర్వాత వచ్చేసి దానికి సంబంధించిన ఈసీ, అట్లాగే దీనికి సంబంధించిన ఫ్యూచర్ అంటే ఇప్పుడు ఒక ప్లాట్కు సంబంధించిన లేదంటే ఒక అగ్రికల్చర్ సంబంధించిన ల్యాండ్కైనా కూడా ఒక 30 years 40 years back నుంచి మనకు పహానీ నకలు అంటారు. పహానీ నకలు అంటే ఎవ్రీ ఇయరు ఒక రిజిస్టర్ నుంచి ఇంకో రిజిస్టర్కు వాటిని మారుస్తుంటారు. సో 30 years back దాని హిస్టరీ కనుక తీసుకుంటే ఇది ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద నుంచి ఎవరికి మార్పు జరిగింది, ఇప్పుడున్న అతనికి ఈ భూమి అమ్మే హక్కు ఉందా లేదా అనేది ప్రధాన అంశం.
ఓకే.
సో అందుకోసము ఈ భూమి కొనే ముందు కనీస దీనికి సంబంధించిన పూర్తి ఒక లిస్ట్ ఉంది. మేము కావాలంటే దానికి సంబంధించిన మేము దాని లిస్ట్ కూడా ఇస్తాము. ఇది ప్రతి మనిషి పాటించవలసినటువంటి ప్రధాన అంశం. ఈ అంశాన్ని పాటిస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టపరంగా వాళ్ళు నష్టపోరు.
ఓకే. హైదరాబాద్ సిటీ దేశంలోనే అత్యంత ప్రాధాన్యత గల ప్రాంతంగా ఏర్పడబోతుందని అంటున్నారు కదా, అది ఎలా?
దేశంలోనే అత్యధికంగా ఒక ప్రాధాన్యత రాబోతుందనేది ఇది 100కి 100% వాస్తవం. ఇలా ప్రపంచ దేశాలను కనుక మనం ఆలోచిస్తే భారతదేశం ఎప్పుడో ఇంకా డెవలప్ అవుతుంది, డెవలప్ అవుతుంది, డెవలప్ అవుతుంది, it is a developmental India అని అంటున్నారు కదా. మిగతా దేశాలతో పోలిస్తే మనం ప్రపంచ దేశాలతోనే పోటీ పడుతున్నాం అని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. మనకు కరోనా వచ్చింది 3 years back. ఆ కరోనా వచ్చిన టైంలో ఒక అమెరికా ఒకటి అడ్వాన్స్గా ఫ్యూచర్ వాళ్ళకు ఫోర్కాస్ట్ ప్రకారం మాకు ఇంత జనాభా ఉంది, ఇంత జనాభాకు ఇంత మెడిసిన్ కావాలి, అనే ఉద్దేశంతో వాళ్ళు ముందే ఆ టీకాని తీసుకొని సప్లై చేసి వాళ్ళ యొక్క దేశ ప్రజల యొక్క క్యాల్కులేషన్ ప్రకారం వాళ్ళు చేసుకోగలిగారు. అట్లాగే భారత్ కూడా అప్పటికప్పుడు, భారత్ అంత అడ్వాన్స్ లేకపోయినా కూడా మనకున్నటువంటి ఇక్కడ ఈ మెడిసిన్ సంబంధించినటువంటి మన దగ్గర రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయి. ఆ యొక్క రీసెర్చ్ ప్లస్ మనం కూడా ప్రయోగశాల పద్ధతిలో దేశానికి మనకు మనమే కాకుండా ఇతర దేశాలకు కూడా మనం సప్లై చేయగలిగినటువంటి సత్తా ఒక భారతదేశానికే ఉందనేది అది మనం అందరికీ జగమెరిగిన సత్యం. దీన్ని బట్టి ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాము. ఇంకా అనేక రంగాలలో కూడా భారతదేశం ముందెళ్ళటానికి చాలా రకాలుగా వనరులు ఉన్నాయి. సో మనం గర్వపడవలసింది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అమెరికాను కూడా మనం బీట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనేది నేను గంటాపదంగా చెప్పగలను.
ఓ
భారతదేశాన్ని ఎప్పుడు కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. భారతదేశంలో సకల సంపదలు ఉన్నాయి, ఒక్కటే అనేది కాదు. బొగ్గు ఉంది, పెట్రోల్ ఉంది, ఖనిజ సంపద ఉంది, అటవీ సంపద ఉంది, ఇట్లా రకరకాలుగా సంపదలు మనకు అనేకమైనవి. వాటిని మనం సరిగ్గా కనుక ఉపయోగించుకుంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ముందు రానున్న దాంట్లో ప్రధాన దేశంగా మారుతుంది.
ఓకే. గత 5 సంవత్సరాల నుంచి తెలంగాణ Realtors Association ఏ ఏ సమస్యల మీద పోరాడింది?
ఎస్, మేము దాదాపు 5 సంవత్సరాలుగా వస్తుంది ఈ తెలంగాణ Realtors Association స్థాపించి. కేవలం ఒక నలుగురు ఐదుగురితోని డిస్కస్ చేసి ఎస్టాబ్లిష్ అయినటువంటి సంస్థ ఈరోజు దాదాపు ఒక 10,000 మంది సభ్యులు రాష్ట్రం మొత్తం నుంచి మాకు ఒక నెట్వర్క్ ఉంది. మేము ముఖ్యంగా గవర్నమెంట్ మీద గత ప్రభుత్వంలో కూడా ఈ ఎల్ఆర్ఎస్ అనే దాని మీద పోరాటం చేస్తున్నాం.
ఓకే.
తర్వాత ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్ల మీద పాపం చిన్న చిన్న బిల్డర్స్ వాళ్ళు ప్లాంట్స్ వేసుకున్నారు, వినియోగదారులు కొనుక్కున్నారు. మధ్యలో అక్కడ వరకు ఆగిపోయిన తర్వాత ఒకసారి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిందన్న దాన్ని మళ్ళీ చేస్తున్నారు. కానీ రెండోసారి ఇప్పుడు డైరెక్ట్ ఆ వెంచర్ నుంచి ఇంకోసారి చేయడానికి ప్రభుత్వాలు దానికి అనుమతించట్లేదు. దీని మీద మేము చాలాసార్లు పోరాటాలు చేసాం, అసెంబ్లీని ముట్టడించాం. తర్వాత ఈ స్టాంప్ పేపరు వాళ్ళ యొక్క కమిషనర్ వాళ్ళ దగ్గర కూడా ధర్నాలు చేశాం, ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నాలు చేశాం. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం కూడా మా యొక్క ప్రధాన పోరాటం అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ప్రతి కొనుగోలుదారునికి వినియోగదారునికి మధ్యలో ఉన్నటువంటి సమస్య, ఈ సమస్యను గవర్నమెంట్ తక్షణమే స్పందించి దీనికి న్యాయం చేస్తే ఇవాళ రాష్ట్రంలో దాదాపు 23% రెవెన్యూ ఇచ్చేది మన యొక్క ఈ రియల్ ఎస్టేట్ రంగమేనండి. ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని తక్కువ అంచనా వేయకూడదు ప్రభుత్వం. అత్యవసరం రియల్ ఎస్టేట్ రంగమే, నిత్యావసరం కూడా నడుస్తుంది. సో ఈ యొక్క ఎల్ఆర్ఎస్ మీద కానివ్వండి, గ్రామ పంచాయతీ జీపీ లేఅవుట్ల మీద కానివ్వండి, వీటన్నిటి మీద మేము ఈ రోజు వరకు కూడా పోరాడుతున్నాము. రేపు నెక్స్ట్ మిగతా ఉద్యమాన్ని కూడా చేపట్టడానికి మేము ఎప్పుడు ముందంజ ఉంటాం. కాబట్టి ప్రధానంగా మేము ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతుల పక్షాన కానివ్వండి, వినియోగదారుల పక్షాన కానివ్వండి, తప్పకుండా మా సమస్యలను నెరవేర్చాలని మేము మంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే మా సమస్యలను పరిష్కరిస్తామని వాళ్ళు మాట ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు ఒక సీనియర్ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తగా నెక్స్ట్ వచ్చే కొత్త వాళ్ళకి కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ చెప్పాల్సిన సజెషన్ ఏంటి, ఇవ్వాల్సిన సజెషన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? అలాగే ఇప్పుడు చేసిన వాళ్ళకు కూడా కొన్ని తెలియని ఉంటాయి కదా, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
రియల్ ఎస్టేట్ రంగంలో అనేకమైన రకరకాల మనుషులు వస్తుంటారండి. ఒక్కొక్క రంగం నుంచి ఒక్కొక్క మనుషులు వస్తారు. వాళ్ళకున్న పరిధిలోనే వాళ్ళు ఆలోచిస్తారు. సో సమస్యలు అనేది ఎవరికైనా రావచ్చు, టాప్ టు బాటం. సమస్యలు వచ్చినప్పుడు ఎవరైనా కూడా మా యొక్క అసోసియేషన్ సంప్రదిస్తే వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా మేము తప్పకుండా మా సంఘం నుంచి వాళ్ళకు మేము సహాయం చేసి వాళ్ళకు సహకరించి ఎక్కడైనా రాష్ట్రంలో, not only Hyderabad city, రాష్ట్రం మొత్తం మీద కూడా రియల్ ఎస్టేట్ సంబంధించిన బిల్డర్స్ నుంచి కానివ్వండి, తర్వాత వెంచర్స్ వేసిన వాళ్ళ నుంచి కానివ్వండి, విల్లాస్ కొన్న వాళ్ళు కానివ్వండి, ఇండిపెండెంట్ ఏదైనా భూములకు సంబంధించిన సమస్యలు ఏదొచ్చినా కూడా మా యొక్క తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ కనుక సంప్రదించినట్టయితే మా వంతు సహకారం మేము చట్టబద్ధంగా ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళను తప్పకుండా మేము చట్టబద్ధంగా వాళ్ళకి న్యాయం చేసే ఏర్పాటు చేస్తాము.
Okay, thank you, thank you sir.
Thank you, thank you, thank you.
చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.